Hi guys, hello, welcome back to my channel. ఈ రోజైతే మనమైతే చిక్కుడుకాయ కర్రీ చేసేద్దాం, ఓకేనా గైస్? రండి చూసేద్దాం ఎట్లా చేయాలో చూపిస్తా చూడండి. ఇక మనమైతే ముందుగా అయితే ఆనియన్స్ కట్ చేసుకోవాలి, టమాటా అలాగే చిక్కుడుకాయ కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనమైతే స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకోవాలి. అలాగే మనమైతే పే అలాగైతే స్టవ్ మీద అయితే ఒక దేంట్లో చేస్తాం కర్రీ, అది కడాయి పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడైతే మనం ఆయిల్ పెట్టుకోవాలి. ఇది వేడైన తర్వాత ఇక్కడ నేనైతే ఒక మూడు స్పూన్లు పెట్టుకుంటున్నా. అలాగే మీకు ఎంత అవసరం ఉంటుందో అంత పెట్టుకోవాలి గాయస్. ఇప్పుడైతే మనమైతే ఆనియన్స్ కట్ చేసుకునేవి ఆనియన్స్ పెట్టుకోవాలి. వేడైన తర్వాత ఇప్పుడైతే చూడాలి, ఆనియన్స్ అయితే గోల్డెన్ కలర్లో వస్తే బాగుంటుంది. మంచిగా అటు ఇటు కలుపుతూ ఉండాలి. మామూలుగా అయితే వచ్చింది గోల్డెన్ కలర్లో, మళ్ళీ ఎక్కువ గోల్డెన్ వస్తే మొత్తం కాలిపోయినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు నేనైతే చిక్కుడుకాయ పెట్టుకుంటున్నా. ఇప్పుడైతే మనమైతే మంచిగా ఫ్రై చేసుకోవాలి, కలుపుకోవాలి, అటు ఇటు కలుపుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టుకోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత వేసి చూడాలి, మంచిగా ఫ్రై అవుతుంది.
పసుపు.
ఇప్పుడైతే మనం మంచిగా ఫ్రై అయింది కదా, ఫ్రై అయిన తర్వాత పసుపు అవన్నీ వేసుకోవాలి. మనం ఇప్పుడైతే పసుపు పెట్టుకోవాలి. అలాగే అల్లం పేస్ట్ బాగా కలుపుకోవాలి. సాల్ట్ పెట్టుకోవాలి.
మీకు ఎంత అవసరం ఉంటుందో అంతనే పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ టూ స్పూన్ పెట్టుకుంటున్నాను. అలాగే ఇప్పుడైతే కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. అలాగే ఇప్పుడైతే ముందుగా కట్ చేసుకున్న టమాటాలు పెట్టుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. అలాగే మనమైతే లైట్గా కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఎవరికైనా వాటర్ ఇష్టం ఉండకపోతే వాటర్ వేసుకోవద్దు. ఇది మామూలుగా కొద్దిగా ఉడకాలి కాబట్టి గింజలు నేనైతే కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను. కొద్దిగా ఉడకాలి కాబట్టి కొద్దిగా మా మాకైతే అలా ఇష్టం అండి గ్రేవీ. నేను కొద్దిగా వాటర్ వేసుకుంటున్నా, ఉడకాలి కాబట్టి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే వేసుకోకండి. ఇప్పుడైతే మనం మూత తీసి చూడాలి. అయిపోయిందండి కర్రీ అయితే ఉడికింది మంచిగా. మామూలుగా అయితే కొద్దిగా నాకైతే ఇష్టం అండి ఇట్లా ఇట్లా మామూలుగా వాటర్ వాటర్ ఉంటే నాకు ఇష్టం అండి గ్రేవీ లేక. అలాగే మీకు మీకు ఇష్టం ఉంటే వాటర్ వేసుకోండి, లేదంటే అట్లనే ఫ్రై చేసుకోండి. నేనైతే కొద్దిగా వాటర్ వేసి ఉడకబెట్టిన. ఇప్పుడైతే కర్రీ అయితే మొత్తానికి అయితే రెడీ అయిపోయింది. మొత్తానికైతే ఇట్లా రెడీ అయింది మన కర్రీ అయితే. కొద్దిగా వాటర్ వాటర్ గ్రేవీ లేక చాలామందికి ఇష్టం ఉంటుంది, ఇష్టం ఉంటుంది గ్రేవీ అనేది, మీ ఇష్టం అది. ఓకేనా? ఇప్పుడైతే మనమైతే ఆఫ్ చేసుకోవాలి కర్రీ. ఇప్పుడైతే మూత పెట్టుకోవాలి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ప్లీజ్ గాయస్. అందరికీ సబ్స్క్రైబ్ టు my channel.